మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Suspense, suspense, suspense. ఆ ఎంపీ అసెంబ్లీ సీట్ల వ్యవహారం నరాలు తెంచేస్తోంది, ఊపిరి బిగబట్టేలా చేస్తోంది. సిట్టింగ్ ఎంపీ విషయంలో క్లారిటీ ఇచ్చేసిన అధిష్టానం మరి ఎంపీ సీటు ఎవరికి ఇవ్వబోతోంది? ఎంపీ సీటు విషయంలో పట్టుబట్టిన సీనియర్ నేత అధిష్టానం బుజ్జగింపులతో రాజీ పడతారా లేదా అనేది మరో సస్పెన్స్. రోజులు గడుస్తున్నా ఆ సీటు విషయంలో ఎటూ తెగని పంచాయతీ ఎలాంటి మలుపు తిరగబోతోంది? Let's watch.
మన మాటే శాసనమని అనుకునే పరిస్థితి లేదు. ఎంత సీనియర్లైనా సమీకరణాలను బట్టి సైలెంట్గా సర్దుకుపోవాల్సిందే. ప్రకాశం జిల్లాలో అదే జరుగుతోంది. సామదాన భేద దండోపాయాలతో అందరినీ కట్టడి చేస్తోంది వైసీపీ అధినాయకత్వం. ప్రకాశం రాజకీయాల్లో తిరుగులేని నేతలుగా చలామణి అయిన Ongole MP Magunta Srinivasulu Reddy, Ongole MLA Balineni Srinivasa Reddy రాజకీయ భవితవ్యం ఎలా ఉండబోతుందనేది ఉత్కంఠగా మారింది. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలో ఒకప్పుడు తేల్చి చెప్పి తన కనుసైగతో జిల్లా రాజకీయాలను శాసించిన ఈ నేతల పరిస్థితి ఇప్పుడు వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలతో అగమ్యగోచరంగా మారింది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి వైసీపీ అధిష్టానం ఈసారి చెక్ పెట్టింది. మాగుంట కుటుంబానికి టికెట్ లేదని పార్టీ నాయకత్వం తేల్చి చెప్పడంతో తన దారి తాను చూసుకుంటున్నారు సిట్టింగ్ ఎంపీ. మాగుంట టీడీపీలో చేరి ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. వైసీపీలో ఎదురైన పరిణామాలతో గుంభనంగా రాజకీయం నడుపుతున్నారు మా ఎంపీ మాగుంట. ఒంగోలులో మకాం వేసి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని నాయకులు, కార్యకర్తలతో విస్తృతంగా మాట్లాడుతున్నారు. తన మనసులో ఏమున్నది బయట పెట్టకుండానే అనుచరుల అంతరంగం ఏంటని ఆరా తీస్తున్నారు. తన ఎంపీ సీటు కోసం పట్టుబడుతున్న బాలినేని నిర్ణయం కోసం వేచి చూస్తున్నారట Magunta. Chirala MLA Karanam Balaram, Santhanuthalapadu MLA TJR Sudhakar Babu మాగుంటతో విడిగా భేటీ అయ్యారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా తాను మీ వెంట నడుస్తానని సుధాకర్ బాబు మాగుంటకు చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. ఒంగోలు ఎంపీ టికెట్ విషయంలో మాగుంటను తప్పించి వైసీపీ అధిష్టానం ఎంపీ స్థానానికి కొత్త అభ్యర్థుల వేటలో ఉంది. మొదట వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపించినా వైవి కుటుంబం నుంచి ఎవరు పోటీ చేసినా తాను ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయనని బాలినేని చెప్పడంతో పునరాలోచనలో పడిందట పార్టీ అధిష్టానం. తాజాగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, చింతల చెరువు సత్యనారాయణ రెడ్డి పేర్లను వైసీపీ అధినాయకత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. దర్శి సిట్టింగ్ ఎమ్మెల్యే వేణుగోపాల్కి మరోసారి దర్శి టికెట్ నిరాకరించిన అధిష్టానం ఆయనకు ఒంగోలు ఎంపీ టికెట్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే బాలినేని వ్యవహారం ఎటూ తేలకపోవడంతో ఎంపీ స్థానానికి పోటీ చేసేందుకు తనకు కొంత సమయం కావాలని మద్దిశెట్టి వేణుగోపాల్ అధిష్టానాన్ని కోరినట్టు తెలుస్తోంది.
ఒంగోలు ఎంపీ స్థానానికి పోటీ చేసేందుకు మద్దిశెట్టి వేణుగోపాల్ ఆసక్తి చూపడం లేదనే ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే పార్టీ ఆఫర్ ఇచ్చినా ఈ వ్యవహారంపై మద్దిశెట్టి సైలెంట్ అయ్యారు. దీంతో సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. ఆ ప్రచారానికి బలం చేకూర్చేలా హైదరాబాద్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిసి మద్దతు కోరారు చెవిరెడ్డి. అయితే మాగుంటకు తప్ప ఒంగోలులో మరో అభ్యర్థికి సహకరించబోనని బాలినేని తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. అంతకుముందు కూడా ఒంగోలు పార్లమెంటు సీటు మాగుంట శ్రీనివాసులు రెడ్డికి కేటాయించాలంటూ పట్టుబడుతూ వస్తున్నారు బాలినేని. దీంతో పాటు బాలినేని సీటు వ్యవహారంలో కూడా వైసీపీ అధిష్టానం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. తమ సీట్ల వ్యవహారంలో పార్టీ నాయకత్వం వ్యవహరిస్తున్న తీరుపై సీరియస్గా ఉన్నారు బాలినేని. మాగుంట, కొండపి, సంతనూతలపాడు నియోజకవర్గాల నూతన అభ్యర్థుల పరిచయ కార్యక్రమానికి బాలినేని, మాగుంటతో పాటు వారి అనుచరులు హాజరు కాలేదు. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి స్వయంగా హాజరై ఈ కార్యక్రమాలను మమా అనిపించారు. బాలినేనికి మద్దతుగా ఉన్న సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, కొండపి నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జి మాదాసి వెంకయ్య కూడా కొత్త అభ్యర్థుల పరిచయ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఒంగోలు ఎంపీ సీటు విషయంలో బాలినేని వ్యవహార శైలితో అలర్ట్ అయిన అధిష్టానం ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నాల్లో ఉంది. బాలినేనితో మాట్లాడి ఒంగోలు ఎంపీ, ఎమ్మెల్యే సీట్ల వ్యవహారాన్ని కొలిక్కి తేవాలని సజ్జల, విజయసాయిరెడ్డి ప్రయత్నించారు. ఆ ఇద్దరితో మాట్లాడాక సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు బాలినేని. ఒంగోలులో ఇళ్ల స్థలాల విషయంతో పాటు ఎంపీ సీటు వ్యవహారంతో మాట్లాడేందుకు ప్రయత్నించగా తన వద్ద మాగుంట ప్రస్తావన తీసుకురావద్దని తేల్చి చెప్పేశారట సీఎం జగన్. మాగుంట విషయమైతే తనను కలవాల్సిన అవసరం లేదని, నీ విషయం నీ సీటు విషయంలో మాత్రం చెప్పాలంటూ బాలినేనికి జగన్ తేల్చి చెప్పేశారట. ఎమ్మెల్యేగా పోటీకి బాలినేనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. మాగుంట విషయాన్ని వదిలేయాలని, పార్టీలో నీ ప్రాధాన్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని బాలినేనికి సజ్జల, విజయసాయిరెడ్డిలు స్పష్టంగా చెప్పేశారు. అయితే అధిష్టానం బుజ్జగింపులతో బాలినేని సైలెంట్గా తన పని తాను చేసుకుంటారా, లేకపోతే మాగుంట కోసం రాజకీయ పోరాటం చేస్తారా అనేది చర్చ నడుస్తోంది.